Joy University, best emerging university in South India. For admissions, contact.
అసలు మీరే ఇండస్ట్రీలో మీరే పెద్ద తిక్క మనిషి నాకు తెలిసి, ఆ, తిక్క అండ్ కొంచెం స్ట్రైట్ ఫార్వర్డ్.
ఆ! ఆ!
అలాంటిది మీతో అలాంటి పర్సన్ ఇంకొక స్ట్రైట్ ఫార్వర్డ్ మనిషి పని చేయాల్సి వచ్చింది మీరు ఆయనతోటి. ఎవరంటే మోహన్ బాబు గారు, డిటెక్టివ్ నారద.
ఆహా! ఆహా!
ఇద్దరు కొంచెం అంతే స్ట్రైట్ ఫార్వర్డ్ కాబట్టి ఎట్లా ఆయనతో వర్కింగ్ స్టైల్ ఎలా, ఎలాంటి ఇబ్బందులు ఫేస్ చేశారు మీరు ఆయనతో?
నేనేం ఫేస్ చేయలేదండి.
ఉమ్.
ఆయన నేనేం చెప్తే అది విని అలా చేశారు. నాకు బాగా గుర్తు.
ఉమ్.
మరి తక్కిన చోట్ల నాకు తెలియదు. ఆయనతో చేసింది ఒకే ఒక సినిమా.
ఓకే.
ఏనాడు కూడా ఆయనతో నేను ఏ ఇబ్బందికి గురికాల, ఏ ఇబ్బంది పడలా, అంత చక్కగా.
ఆ. అయ్యయ్యో. కానీ అలాంటి వ్యక్తితో మీరు బిగినింగ్లో చాలా చనువుగా ఉండి చాలా క్లోజ్గా ఉండి నెక్స్ట్ సినిమా మనం చేస్తున్నామని ఆల్మోస్ట్ అడ్వాన్స్ కూడా ఇచ్చిన సందర్భం, బట్ ఆ సినిమా తర్వాత మీరు సినిమా చేయలేదు. ఎ- ఎందుకు అంటే మీరిద్దరు ఆయన మీరంటే పడక అంట, పడ మీరంటే మీ ఏదో స- స- ఎక్కడ తేడా కొట్టింది మీకు షూటింగ్ మధ్యలో.
ఎందుకంటే పడకంట తేడా ఏం కాదండి, ఇక్కడ సక్సెస్ మాట్లాడద్దు కదా.
ఉమ్. ఆ.
మరి ఆ సినిమా ఆడలేదు, బహుశా వారు డ్రాప్ అయిపోవడానికి చాలా ఆస్కారం ఉంది.
ఆ. ఆ.
అవునా? అలా జరిగిందని అనుకుంటున్నాను నేను తప్ప ఆయనకి తర్వాత కూడా కలిసినప్పుడు ఆయన చాలా అంటే చాలా తక్కువ సార్లు నేను కలుస్తాయన్ని,
ఓకే. ఆ.
ఆయన అదే మర్యాదతో మాట్లాడారు.
ఆ.
దాని తర్వాత సినిమా చేద్దాం అనుకున్న మాట నిజమండి.
ఉమ్.
మరి
Success speaks.
Success లేక ప్రొడ్యూసర్స్ కూడా నాకు గుర్తు, ఎస్వి కృష్ణారెడ్డి గారు ప్రొడ్యూసర్, ఎస్వి కృష్ణారెడ్డి, అచ్చిరెడ్డి వాళ్ళు నన్ను ఫాలో అయ్యేవాళ్ళు, నన్ను ఫాలో అయ్యేవారు.
Okay
ఇది మోహన్ బాబు దగ్గరికి తీసుకెళ్ళడం అదంతా చేసేవారు.
okay okay hmm. Okay. And మీరు ఆ, ఇప్పుడు జనరేషన్లో తేజ గారు ఆర్టిస్టులను కొడతారని వింటుంటాం, అప్పట్లో వంశీ గారు కూడా కొట్టారు అని లేదా?
లేదండి, ఎవరో ఒకళ్ళిద్దరు ఏమైనా బాగా చనువున్న వాళ్ళు తెలిసిన వాళ్ళు తప్ప నేను అలాంటి సందర్భాలు లేవండి.
ఆ. ఒకసారి జయలలిత గారిని కొట్టారంట? లేదు.
ఏమో తెలియదండి. కాకుండా ఇంకొక హీరోయిన్ ఎప్పుడో కొట్టినట్టు గుర్తు, కానీ ఏమో ఈవిడిని కొట్టినట్టు నాకేమి
ఆ. కాదు కాదు, ఒకసారి ఏ ఏ సినిమా అది? I think detective నారదే అనుకుంటానండి. అదేదో నైట్ బాగా నిద్రపోయి కా కొంచెం రెస్ట్ తీసుకొని రమ్మంటే అలాగే వచ్చారంట ఆవిడ. చూసి విసుగొచ్చేసి లాగిపెట్టి కొట్టారంట, గుర్తొచ్చిందా?
చాలా ఏళ్ళ క్రితం కథ కదా, అంటే బాగా చనువు ఉంది, ఏమన్నా సరదాగా ఏమన్నా కొట్టుంటానేమో తెలియదు.
ఆ. ఆ.
నిజంగా ఆ పని చేయకూడదు కదా.
అవును. Okay sir. ఇంకా ఇప్పుడు ఇప్పుడున్న జనరేషన్లో మీకు నచ్చిన డైరెక్టర్ ఎవరు తెలుగులో?
ఆల్మోస్ట్ అందరూ బాగు, నేను స్పెసిఫిక్గా వీళ్ళు అని నేను చెప్పడం కుదరదండి.
ఉమ్. ఉమ్.
అన్ని సినిమాలనే చూస్తున్నాను.
ఉమ్. ఆ, ఎవరు స్పెసిఫిక్గా ఉంటారుగా పలానా వ్యక్తి మీ?
అలాగే నేనేం చెప్పనండి.
ఉమ్.
ఏ సినిమా బాగుంటే ఆ సినిమా.
ఉమ్.
కంచె అనే సినిమా నచ్చింది, థియేటర్కి వెళ్ళి రెండు మూడు సార్లు చూశానండి.
ఓకే ఓకే ఓకే
అంతే. అలాగే ఏ సినిమా బాగుంటే వాళ్ళని గౌరవించడం తప్ప
ఉమ్.
మిమ్మల్ని ఒక ఇప్పుడు జనరేషన్ డైరెక్టర్స్ కలవడానికి ఇష్టపడతారా? కలుస్తుంటారా మీరు? మీరు వాళ్ళకి అవ- అవకాశం ఇస్తారా మీరు అసలు కలవడానికి?
ఎవరో కలవరండి. ఆహా, వాళ్ళ అవకాశం కాదు, నన్ను ఎవరో కలిసిన గుర్తులేవి లేవండి, ఎవరు నన్ను కలవలేదు ఎవరు.
బట్ మిమ్మల్ని కలవాలనుకుంటారు, మీరు కలిసే అవకాశం ఇవ్వకపోవచ్చు బహుశా.
ఏమో నేను ఎక్కడో ఉంటాను, వాళ్ళ ఇప్పుడు నేను ఎక్కడో గోపనపల్లిలో ఉంటున్నాను.
ఉమ్. ఉమ్. అయ్యి ఎందుకు సార్ మీరంటే విపరీతమైన అభిమానం ఉంటుంది ఇండస్ట్రీలో కావచ్చు, బయట జనాలు కావచ్చు, బట్ మీరు మాత్రం ఏదో తోసేసినట్టుగానే బిహేవ్ చేస్తారు.
నేను తోసినట్టేం కాదండి, నేను ఒక అంటే నాకు మాట్లాడడం కొంచెం ఇబ్బంది, నలుగురు నా ముందు చేస్తే నేను మాట్లాడలేను, అందుకోసం సాధ్యమైనంత ఒంటరిగా ఉండడానికి ప్రయత్నం చేస్తాను తప్ప తోసేయడాలు ఇది పడ్డాలు ఇది నిజం కాదండి.
ఆ. ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్.
నాకు మాట్లాడడం కొంచెం నాకు ఇబ్బంది.
ఆ, మనం వస్తున్న జర్నీలో చూస్తున్నాం కదా, మీరు ఎంత మీకు మీకోసం ఎంతమంది ఫ్యాన్స్ మీ ఫోటో తీద్దామన్నా కూడా మీరు పక్కకు తోసేస్తే పాపం వాళ్ళు ఆ.
ఆహా తోయట్లే, నేను పక్క తప్పుకుంటున్నాను చూడండి, మీరు అన్న మాటకి నేను అన్న మాటకి తేడా.
ఆ, ఆ. తప్పుకోవడం అంటే అదే కదా, వాళ్ళ పాప ఆ.
అంటే నాకు ఒక రకమైన ఇబ్బంది, ఒక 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 రకమైన భయం, ఒక పిరికితనం, మరి ఇలాంటివి ఏవో ఉన్నాయి లోపల, కొంచెం పక్కకెళ్తూ ఉంటాను, అందుమించి ఇంకా తప్ప ఇంకేం కాదు.
ఉమ్. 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 అంటే వాళ్ళ పాపం మీ మీద అభిమానంతో కదా వచ్చేది. ఉమ్. అరకు అంతా తిరుగుతున్నాము, ఈ లొకేషన్స్ బా అంటే చాలా బాగున్నాయి. అంటే ఈ స్పాట్లో మీరు ఏ సినిమా తీశారు?
ఈ స్పాట్లో ఆలాపన క్లైమాక్స్ ఒక పది పన్నెండు రోజులు తీసాం ఆ రోజుల్లో.
ఆ. ఓకే ఓకే.
ప్రతిరోజు చాలా ఎర్లీగా వచ్చేసేవాళ్ళు ఆ చెల్లో.
ఆహా.
పన్నెండు ఆ ప్రాంతాలకే మొత్తం మబ్బులు మూసిపోయాయి, వెళ్ళిపోయేవాళ్ళం.
ఉమ్. ఓకే.
అలాగా పది పన్నెండు రోజులు షూట్ చేయడం జరిగింది.
ఏ క్లైమాక్స్ సార్?
ఇదే బండ మీద క్లైమా క్లైమాక్స్ సాంగ్, చాలా పెద్ద సాంగ్.
క్లై ఉమ్. ఓకే.
ఈ కొండ మీద మధ్యలో నటరాజ విగ్రహం పెట్టి మొత్తం అందరు ఆర్టిస్టులు చాలా అవస్థపడుతూ ఈ కొండ ఎక్కేవారు.
ఓహో, ఆవిడ భానుప్రియ గారి డాన్స్ క్లైమాక్స్లో అది.
అవునవును
ఓకే ఓకే ఓకే. ఇక్కడ మా ప్రేమ ఇంటర్వ్యూలో చెప్పినట్టున్నారుగా, ఇక్కడ భానుప్రియ గారు ఇక్కడ ఏ, ప- మోకాళ్ళ చిప్పలు పగిలిపోయాయి ఇక్కడ వచ్చే.
అవును, మోకాళ్ళకి నీ క్యాప్స్ పట్టురావాలి వైజాగ్ నుంచి, వాడు రాలా ఆ టైలరు.
ఆ, ఆ, ఓకే ఓకే.
అప్పుడు తిడుతున్నా హీరోయిన్ని, ఎంతసేపు వెయిట్ చేయాలి మీ టైలర్ల కోసం, పర్సనల్గా పెట్టుకుంటారు అలాగ ఇలాగ అంటాను.
ఆ,
ఆ తర్వాత రెండు మూడు సార్లు విని తర్వాత వచ్చేసాడు తెచ్చేసే వేసేసుకున్నాను అంటాను.
ఉమ్.
అన్నాక జంప్ చేయాలి చాలా పైకి ఎగిరి మ్యూజిక్ సింక్లో చేసి కింద పడింది.
ఓకే.
షార్ట్ ఓకే, వన్ మోర్ చేద్దామని కూడా అడిగింది తను, అక్కల బాగుంది అనుకున్నాం. ఆ తర్వాత మూలకెళ్ళి తను తుడుచుకుంటుంది ఆ చెట్టు వెనకాల.
ఏది ఈ చెట్టు ఇక్కడ? ఓకే.
ఏంటని చూస్తే రక్తం, అంటే ఆడికి నీ క్యాప్స్ తేలేదు.
ఓకే.
నేను రెండు మూడు సార్లు అరిచేసరికి తను టైం వేస్ట్ చేయకూడదని సరే అంది. అది ఇక్కడే జరిగింది ఆ రోజుల్లో, eighty four eighty five.
Nice nice.